Praise the Lord, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా, ఆయన ధనవంతుడైయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖన నిమిత్తమై ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు. చదువుకునబడిన ఈ లేఖనమును మా కొరకు దీవించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖనమును మనం ధ్యానం చేసినట్లయితే, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ప్రియ దేవుని పిల్లలారా, కొరింథీ సంఘానికి మరి అపోస్తుడైన పౌలు గారు రాస్తూ అంటాడు కదూ, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కృప ఎంత ఉన్నతమైనదో మీరు ఎరుగుదురు కదా అని అంటూ ఆయన అంటున్నారు కదా. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. ప్రియ దేవుని పిల్లలారా, ఈ లేఖనములో ఉన్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మరి యేసు ప్రభుల వారిలో ఉన్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి లక్షణాన్ని, మరి దయాగుణం మరి ఎంత శ్రేష్టమైనదో ఒక శ్రేష్టమైన విషయము ప్రభు మనకు తెలియచేస్తా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ లోకంలో ప్రతి మనిషిని కూడా ఆయన ఒక ఉద్దేశముతో మరి ఒక చిత్తము చొప్పున మరి ఆయన తన రెండు చేతులతో ఆయన నిర్మించుకున్నాడు. ఆయన తన స్వరూపమందు ప్రతి మనిషిని ఆయన రూపించుకున్నాడు. అట్లాంటి దేవుడు మరి ధనవంతుడై ఉండి, మరి గొప్పవాడై ఉండి, మరి సర్వశక్తి కలిగినటువంటి తన యొక్క సింహాసనమును వదిలిపెట్టి పాపులమైన మరి దుర్మార్గులమైన దుష్టులమైనటువంటి మనుషుల కొరకు ఆయన తన ఆ శక్తి కలిగినటువంటి మహిమ కలిగిన సింహాసనమును వదిలి ఈ భూమి మీదకు దరిద్రునిగా ఎందుకు రావాల్సి వచ్చింది? ప్రియ దేవుని పిల్లలారా, ఆయన గొప్ప ధనవంతుడు. ఆయన గొప్ప ధనవంతుడు. ఎట్లా ధనవంతుడు అని అంటే, ఆయన ఆకాశ మహాకాశములకు పైన ఉన్నటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ప్రియ దేవుని పిల్లలారా, అట్లాంటి దేవుడు మరి పాపులమైన తన పిల్లల కొరకు ఆయన ఈ లోకములో ఈ లోకములోనికి దారిద్ర్యం అనుభవించడానికి వచ్చాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన ధనవంతుడు అనటానికి యేసు ప్రభులో ఉన్నటువంటి మరి లక్షణం ఏంటంటే, ప్రియ దేవుని పిల్లలారా, యేసు ప్రభులో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ఇవ్వడము, తనకున్న దానిని ఇతరులకు ఇవ్వడం అనేటువంటి కృప. ప్రియ దేవుని పిల్లలారా, మనకున్న దానిలో ఇతరులకు ఇవ్వడం అనేటువంటి ఆ యొక్క ఆ యొక్క మరి తలంపు, ఆ యొక్క మనస్సు ఎంత ఉన్నతమైనదో ఇక్కడ మనం యేసు ప్రభుల వారిలో మనం చూడవచ్చు. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన నీవు విశ్వాసిని అనుకుంటున్నావేమో, ఈ రోజున నీ విశ్వాసములో నీవు ఇవ్వడం అనేటువంటి కృప నీ విశ్వాస జీవితంలో ఎప్పుడైనా కనిపింపచేసావా? ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. యేసు ప్రభువు తనకున్నదంతా ఇచ్చివేశాడు. ఎవరికిచ్చాడండి? మనందరికీ ఆయన తన కృపను, తన దగ్గర ఉన్నటువంటి మరి ఆ యొక్క మహిమనిచ్చేశాడు, తన దగ్గర ఉన్నటువంటి మరి ధనమునిచ్చేశాడు, తన దగ్గర ఉన్నటువంటి ఐశ్వర్యమునిచ్చాడు, తన దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు, తన దగ్గర ఉన్నటువంటి మరి సర్వ సంపదలు మరి అన్నీ కూడా మనకి ఇచ్చివేశాడు. ఆయన అన్నీ మనకి ఇచ్చి ఎంత దారిద్ర్యము అనుభవించాడంటే తన పుట్టుకలోనే దారిద్ర్యమును అనుభవించాడు. ప్రియదేవుని పిల్లలారా, ఆయన ధనవంతుడు అనటానికి మరి ఆనవాలు ఏంటండి అని అంటారేమో. ఆది యందు వాక్యముండెను. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాల్లో ఆయన ఎంత గొప్ప ధనవంతుడో మనం ఇక్కడ చూడగలం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఈ భూమి మీద ఉన్నటువంటి సృష్టి, మనం చూస్తున్నటువంటి అనుభవిస్తున్నటువంటి సృష్టి అంతా కూడా ఆయన లేకుండా కలగలేదు. ఆయన ఎంత గొప్ప మరి శక్తి కలిగినటువంటి వాడు, ఎంత గొప్ప ఐశ్వర్యవంతుడో మనం ఈ లేఖనము ద్వారా అర్థం చేసుకోవచ్చును. ప్రియ దేవుని పిల్లలారా, సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై ఐదో వచనములు కూడా, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగచేసెను. అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడి తిని. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండ కొండలు పుట్టక మునుపు నేనున్నాను అని తన ఐశ్వర్యమును, తన ఘనతను ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి యేసు ప్రభుల వారు అంత ధనవంతుడై ఉండి ఎందుకోసము మన కొరకు దారిద్ర్యమును అనుభవించవలసి వచ్చింది? ఎంత దర దారిద్ర్యం అనుభవించాడనంటే ప్రియ దేవుని పిల్లలారా, మరి లూకాసువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనములో తన తొలుచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన పుట్టుక ఎంత దారిద్ర్యమును కలిగి ఉందో. ప్రియ దేవుని పిల్లలారా, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఈ భూమికి పునాది వేసినటువంటి దేవుడు, ఈ లోకములో ఉన్నటువంటి మరి ఈ సర్వ సృష్టిని కలుగు చేసినటువంటి దేవుడు నీ కొరకు నా కొరకు ఆయన ఎంత తగ్గించుకున్నారో, ఎంత దారిద్ర్యమును మరి కలిగి ఉన్నారో ప్రియ దేవుని పిల్లలారా. వారు సత్రములో వారికి స్థలం లేదంటండి. సత్రం అనేటువంటిదే ఒక చాలా గలీజైనటువంటి స్థలము. కానీ ఉన్నతుడైన సర్వోన్నతుడైనటువంటి దేవుడు ఏదైతే మనుషులు దానిని మరి దేనినైతే అసహించుకుంటారో అదే స్థలాన్ని ఎంచుకున్నాడు. ఎంత తగ్గింపండి. యేసు ప్రభువు నీకు నాకు రక్షణ అనేటువంటి ఐశ్వర్యాన్ని దక్కించడం కోసము ఆయన తన ధన ధన తన యొక్క మరి తన యొక్క స్థితినంతటిని తగ్గించుకుని నీకు నాకు రక్షణ అనేటువంటి ఐశ్వర్యం ఇవ్వాలని యేసు ప్రభుల వారు నీకు ఇవ్వడానికి నాకు ఇవ్వడానికి ఆయన తను తను తగ్గించుకున్నాడు. ప్రియదేవుని పిల్లారా, కాబట్టి ఎంతగా దరిద్రుడు అయ్యాడు అని అంటే మనము ఈ యొక్క లేఖనం ద్వారా అర్థం చేసుకోవచ్చును. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, నీవు మరి ఎంతకాలం నుండి విశ్వాసిగా నీవు ప్రభువులో జీవిస్తూ ఉన్నావు? నీ జీవితంలో ఎప్పుడైనా ఇవ్వడమైనటువంటి ఆ యొక్క కృప నీవు చూపి చూపగలుగుతా ఉన్నావా? ఎవరికి ఇవ్వాలనండి అని అంటావేమో, నీకున్న దానిలో మరి ఇతరులకు ఇవ్వాలనేటువంటి ఆ తలంపు మరి ఎప్పుడు పుడుతుంది అని అంటే, యేసు ప్రభువులో ఉన్నటువంటి ఇవ్వడమనే కృప పరిపూర్ణంగా నీవు అర్థం చేసుకుంటే, ఆయన ద్వారా రక్షింపబడినటువంటి నీవు, ఆయన ద్వారా రక్షణ అనే ఐశ్వర్యము దక్కించుకున్నటువంటి నీవు, మరి ఆయనను అనుసరించినటువంటి నీవు, ఆయనలో నిలిచి ఉన్నటువంటి నీవు అలాగున తగ్గించుకొని నేను ధనవంతుడననేటువంటి మరి ఆ యొక్క హెచ్చింపు కానీ ఆయనలో ఎక్కడ మనం చూడమండి. ఆయన నేను మహాసింహాసనం మీద కూర్చుండేటువంటి వాడిని, నేను ఎందుకు మీకు దీనిని మీకు మీ కొరకు నేను ఎందుకు ఈ కార్యములు చేయాలని ఎప్పుడు ఆయన అనలేదు. ఆయన ఇవ్వడమైనటువంటి కృపను పరిపూర్ణంగా చూపించాడు. ప్రియదేవుని పిల్లలారా, యేసు ప్రభులో ఉన్నటువంటి ఇవ్వడం అనేటువంటి కృప ఈ రోజున నీవు నీ జీవితంలో కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా.
ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తమే దరిద్రుడాయాడు. ప్రియ దేవుని పిల్లలారా, మనకు రక్షణ అనేటువంటి ఐశ్వర్యం దక్కడం కోసం ఆయన ధనవంతుడై ఉండి కూడా మ తన దారిద్ర్యము వలన మనము ధనవంతులు కావాలనని మన నిమిత్తము ఆయన దరిద్రుడాయాడు. ప్రియ దేవుని పిల్లలారా, కాబట్టి యేసు ప్రభులో ఉన్నటువంటి ఇవ్వడం అనేటువంటి కృప ఎవరిలో ఉంటుందో వారిలో యేసు ప్రభు స్థిర నివాసం చేయగలడు. కాబట్టి ఈ రోజున మనం ధనవంతులను ఆలోచన చేసినట్లయితే వారి ధనము వలన వారు వారి పిల్లలు మాత్రమే సంతోషంగా ఉండగలుగుతున్నారు. ఈ రోజున ఈ భూలోకంలో ఉన్నటువంటి ధనవంతులు ఎవ్వరూ కూడా తమ చేతులు చాచి దరిద్రులకు ఇది నేను ఇచ్చాననేటువంటి దాఖలాలు ఎక్కడ కనబడటం లేదు. ధనవంతుడు ధనవంతుడిగానే ఉండిపోతున్నాడు, భేదవాడు భేద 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 స్థితిలోనే ఉండిపోతూ ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభువు అలాగున ఎవ్వరిని చూడలేదు. యేసు ప్రభువు తనకున్న దానిని భేదవాడ ధనవంతుడని చూడకుండా అందరికీ సమానముగా ఆయన మరి అనుగ్రహించినటువంటి దేవుడు. అందరికీ రక్షణ అనేటువంటి ఐశ్వర్యం దక్కాలని ఇంకనూ ఆయన ఆత్మరూపంలో మనలో సంచారం చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, దీనిని అర్థం చేసుకొనకుండా నీవు పొందుకున్న రక్షణ నీవు మాత్రమే అనుభవిస్తూ ఆ రక్షణ భాగ్యము లేని వారికి ఈ సత్య వాక్కును తెలియపరచకుండా, ఈ సత్యనామాన్ని తెలియపరచకుండా నీకు నీవుగా మొద్దుగా అయిపోతున్నావేమో, దేవునికి విరోధమైనటువంటి పాపం చేస్తూ ఉన్నావేమో. ఇవ్వడమైనటువంటి కృప నీవు పరిపూర్ణంగా సంపాదించి నీకున్న దానిలో, నీకున్నదంతా ఇమ్మని దేవుడు అంటలేదు, నీకున్న దానిలో కొంత నీ పొరుగువానికి, అక్రతలో ఉన్నవాడికి, దారిద్ర్యం అనిపిస్తున్న వారికి, దరిద్రులకు ఇవ్వమని మరి ప్రభువు వాక్యం సెలవిస్తా ఉంది. ప్రభువు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మరి మనం ధన ధనవంతులు కావాలని ఆయన కోరుకున్నటువంటి విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అన్నాడు, యేసు వారితో ఇట్లా నేను ప్రపంచ పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు అని తనను వెంబడించినటువంటి పన్నెండు మంది శిష్యులతో చెప్తా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మనము ధనవంతులు కావాలనంటే ఏం చేయాలి? ఇక్కడ మనం చూస్తున్నాం, ఆయన శిష్యులకు వారు విద్య లేని పామరులే, కానీ వారికి ఎంత ధన్యతను దేవుడు అనుగ్రహించాడో. ప్రియ దేవుని పిల్లలారా, మరి నా నిమిత్తము అన్నదమ్ములనైనా, అక్క చెల్లెండ్రనైనా, తండ్రినైనా, తల్లినైనా, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును నూరు రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకుంటారు. ప్రియ దేవుని పిల్లలారా, మనము ధనవంతులు కావాలనని ఆయన ఎంతగానో మనకు మనకు రక్షణ అనేటువంటి ఐశ్వర్యాన్ని అనుగ్రహించాడు. పాపముక్తి, రక్షణ ఇది ఏ నామమున దొరకదు, కానీ యేసు నామమునకే, యేసు నామముననే మనకు పాప విముక్తి, రక్షణ అనేటువంటి ఐశ్వర్యం మనకు దక్కుతుంది. ప్రియ దేవుని పిల్లలారా, యేసు ప్రభు కలిగి ఉన్నటువంటి ఈ కృప, ఏ కృప అండి? ఏ ఇవ్వడం అనేటువంటి కృప. యేసు ప్రభులు వారు ధనవంతుడై ఉండి తన దారిద్ర్యం వల్ల మనం ధనవంతులను చేసినప్పుడు యేసు ప్రభులో ఉన్నటువంటి ఇవ్వడం అనే కృప నీవు కలిగి ఉండమని, ఇతరులకు ఇచ్చుటలో నీవు ముందుండాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, కాబట్టి యేసు ప్రభువు ఏ రీతిగా అయితే ఇవ్వడం అనేటువంటి కృపను చూపాడో అదే మాదిరిగా పరిపూర్ణముగా నీవు హృదయపూర్వకముగా అక్రతలో ఉన్న వారికి, దరిద్రులకు, మరి పేదవారికి నీ ధనములో నీకున్న దానిలో కొంత వారికిచ్చి ప్రభువు కలిగి ఉన్నటువంటి ఇవ్వడమనే కృపను నీవు కూడా పొందుకోవాలని, ఇవ్వడంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆనందము, ఐశ్వర్యమును నీవు అనుభవించాలని ప్రభు పేర మనవి చేస్తా ఉన్నాను. దేవుడు కలిగి ఉన్నటువంటి ఈ కృప నీవును నీ కుటుంబమును నీ నీ యొక్క పరిస్థితులు దేవుడు మార్చివేసి నీవును ఇవ్వడమనే కృపను పొందుకుందురుగాక. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, గొప్ప దేవానికి వందనాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈ ఉదయకాలమున ఇవ్వడం అనేటువంటి కృప, ఇవ్వడము, ఇతరులకు సహాయం చేయడం అనేటువంటి కృప నాయనా, నీవు చూపినటువంటి పరిపూర్ణమైనటువంటి ఆ ప్రేమ గుణాన్ని ఇదిగో మాలో కొందరు కలిగి లేరు నాయన. అట్లాంటి మనస్సును, అట్లాంటి మనస్సు కలిగినటువంటి వారితో మీరు మాట్లాడారు నాయన. ఈ రోజు నుండైనా తమకున్న దానిలో లేని వారికి కొంత ఇవ్వడమనేటువంటి కృపను, మనస్సును వారికి నూతనముగా పుట్టించండి నైనా. నీ సత్యవాక్యమును తెలుసుకొనకుండా నైనా, నీవు ధనవంతుడా దరిద్రుడని చూడకుండా మరి పాప విముక్తి, రక్షణ అనేటువంటి ఐశ్వర్యాన్ని ఏ రీతిగా మాకు అనుగ్రహించారో దానిని పొందుకొనకుండా, ఈ రోజున నీ నామాన్ని తెలుసుకొనకుండా, సత్యవాక్కును అంగీకరించకుండా తిరుగుతున్నటువంటి ఈ లోకంలో ఉన్న సకల జనుల ఆత్మలను మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను నాయన. అందరు అంతటా మారు మనసు పొంది నీ నామమును అంగీకరించి అయ్యా నీ యందు నిలిచి ఉండేటువంటి భాగ్యము నైనా ఈ సృష్టిలో ఉన్న ప్రతి మానవాళి కోటికి అనుగ్రహించమని, ఈ దినమందు మేము చేయ పనులన్నిటి మీద కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల, మీ కనికరము మాపై ఉంచి నడిపించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.